తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి ఇప్పటికీ ఏడాది పూర్తయింది. అయితే దాదాపు దశాబ్ద కాలం పాటు సీఎంగా పనిచేసిన కేసీఆర్ మాత్రం గద్దె దిగిన తర్వాత ఇప్పటి వరకు కేవలం ఒకసారి మాత్రమే అసెంబ్లీకి వచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి పదే పదే కేసీఆర్ను సభకు రమ్మని పిలుస్తున్నా కేసీఆర్ మాత్రం ముఖం చాటేస్తున్నారు. ఇంతకు కేసీఆర్ ఎందుకు సభకు రావడం లేదు? దీని వెనుక ఏదైనా బలమైన రీజన్ ఉందా?
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది గడిచిపోయింది. ఈ ఏడాది కాలంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తోంది. అదే సమయంలో హైడ్రా, మూసీ, లగచర్ల వంటి ఇష్యూస్లో ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రతిపక్ష బీఆర్ఎస్ గట్టిగానే పోరాడుతోంది. కేటీఆర్, హరీష్ రావు, కవిత వంటి నేతలు బీఆర్ఎస్ ను లైమ్ లైట్ లో ఉంచడానికి గట్టిగానే కష్టపడుతున్నారు. అయితే ఈ ఏడాదిలో సీఎంగా రేవంత్ రెడ్డి మూటగట్టుకున్న వ్యతిరేకత కంటే ప్రతిపక్ష పార్టీ నేతగా కేసీఆర్ మూటగట్టుకున్నదే ఎక్కువనే టాక్ వినిపిస్తోంది. ఒక రాష్ట్రానికి ప్రతిపక్ష నేతగా ఉంటూ ఇంతవరకు ప్రజలకు ముఖం చూపించకపోవడంతో ఆయన అధికారం ఉంటేనే బయటకొస్తారా అనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన కొన్ని రోజులకే బీఆర్ఎస్ పార్టీ విమర్శలు, ఆరోపణలు మొదలుపెట్టింది. పార్టీ అధికారంలోకి వచ్చిన 3 రోజులకే మహిళలకు ఫ్రీ బస్ ప్రవేశపెట్టగా అప్పటి నుంచే బీఆర్ఎస్ విమర్శలు స్టార్ట్ చేసింది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం 6 నెలల్లోనే కూలిపోతుందని, కొత్త సీఎం ఖాయమని మొదటి నుంచి ప్రచారం చేస్తోంది. 6 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని, కేసీఆర్ మళ్లీ సీఎం అవుతారని కూడా ఆ పార్టీ సోషల్ మీడియాలో ప్రచారం చేసుకున్నారు. ఇక కేసీఆర్ ఎందుకు బయటకు రావడం లేదని ప్రశ్నించిన ప్రతిసారి సరైన సమయంలో పులి బయటకొస్తుందంటూ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చెబుతూ వచ్చారు. ఇప్పటికీ ఏడాది గడిచినా కేసీఆర్ బయటకొచ్చింది ఒకే ఒక్కసారి మాత్రమే. సీఎం రేవంత్ రెడ్డి పదే పదే కవ్వించినా ఆయన మాత్రం ఫామ్ హౌస్ దాటడం లేదు.
వరుసగా రెండుసార్లు తెలంగాణకు సీఎంగా వ్యవహరించిన కేసీఆర్ ఏకధాటిగా 9.5 ఏళ్లు రాష్ట్రాన్ని పరిపాలించారు. ఆయన అధికారంలో ఉన్న సమయంలో చెప్పిందే వేదం, రాసిందే శాసనం అనేలా ఉండేది. బీఆర్ఎస్ ప్రభుత్వంపై ఎన్నో ఆరోపణలున్నా ఒక్కరు కూడా బయటకు చెప్పేవారు కాదు. తనపై ఆరోపణలొచ్చిన ప్రతిసారి, తన గురించి వ్యతిరేకత వచ్చిన ప్రతిసారి ప్రెస్ మీట్లు పెట్టి వాటిని కొట్టిపారేసేవారు. పైగా ప్రశ్నించే జర్నలిస్టులపైనే మాటలతో దాడి చేసేవారు. అలాంటి నాయకుడు ఇప్పుడు ఒక్కసారిగా సైలెంట్ అయ్యారు. ప్రతిపక్ష నేత హోదాలో ఉన్నది ఆయనే అయినా కేవలం ఒకే ఒక్కసారి అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. అయితే రాజకీయాల్లో అపర చాణక్యుడిగా పేరొందిన కేసీఆర్ అసలు బయటకు ఎందుకు రావడం లేదు? తనకంటే జూనియర్ అయిన సీఎం రేవంత్ రెడ్డి పదే పదే కవ్విస్తున్నా అసెంబ్లీకి ఎందుకు హాజరు కావడం లేదనే చర్చ జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత కేసీఆర్ బయటకు రాకపోవడంతో చాలా మంది ఓటమి భారంతోనే బయటకు రావడం లేదని భావించారు. 1-2 నెలల్లో కుదుట పడిన తర్వాత బయటకు వస్తారని బీఆర్ఎస్ శ్రేణులు కూడా అంచనా వేశాయి. కానీ కేసీఆర్ బయటకు రాకుండా ఉండడానికి ఓటమి భారం కాదని తెలుస్తోంది. ఎన్నికలకు నెల రోజుల ముందే బీఆర్ఎస్ ఓడిపోతుందని కేసీఆర్ కు తెలుసని, ఆయన చివరి సభలో ఓడిపోతే తాను ఫామ్ హౌస్లో విశ్రాంతి తీసుకుంటా అని చెప్పిన మాటలను గుర్తు చేస్తున్నారు. కేసీఆర్ తాను అనుకున్నట్లే చేస్తున్నారని, రాబోయే రోజుల్లో కూడా అసెంబ్లీకొచ్చే ఛాన్స్ లేదని చెబుతున్నారు. కేసీఆర్ కనుక అసెంబ్లీలో అడుగు పెడితే బీఆర్ఎస్ శ్రేణులకు ఉత్సాహం వస్తుంది. కానీ అదే సమయంలో కాంగ్రెస్ పార్టీకి మరింత లబ్ధి చేకూరుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. కేసీఆర్ అసెంబ్లీకొస్తే ఆయనను ఒంటరిని చేసి గత పాలనలో చేసిన తప్పిదాలను, బీఆర్ఎస్ నాయకుల అప్రజాస్వామిక విధానాలను, దోపిడీలపై ఏకపక్షంగా దాడి చేసే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆధారాలతో సహా వాటిని అసెంబ్లీ సాక్షిగా బయటపెట్టే ఛాన్స్ ఉంది. వీటికి సమాధానం చెప్పుకోవడంలోనే కేసీఆర్ టైం అంతా అయిపోతుంది. కేసీఆర్ ను అరెస్ట్ చేయకుండా, కోర్టు మెట్లు ఎక్కించకుండానే అసెంబ్లీలో ఎండగట్టే అవకాశం కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుంది. ఈ పరిస్థితులన్నీ అంచనా వేసుకున్నాకే కేసీఆర్ అసెంబ్లీకి రావద్దని నిర్ణయించుకున్నట్లు చర్చ జరుగుతోంది. కేసీఆర్ కు 10 ఏళ్ల పాటు సీఎంగా చేసిన అనుభవం ఉంది కాబట్టి ప్రతిపక్ష నాయకుడిగా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడతారని బీఆర్ఎస్ శ్రేణులు అంచనా వేస్తున్నాయి. కానీ కేసీఆర్ సభకొస్తే 10 ఏళ్లలో జరిగిన ఆర్థిక విధ్వంసాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రశ్నిస్తుందనే విషయాన్ని వారు మర్చిపోయారని విశ్లేషకులు అంటున్నారు. కేసీఆర్ గైర్హాజరీ వ్యూహాత్మకమే అని ఇటీవల కేటీఆర్ కూడా ఈ విషయాన్ని మీడియాకు చెప్పారని అంటున్నారు. మా అధినేత కేసీఆర్ ను సభకు రావద్దని తామే చెప్పామని కేటీఆర్ వెల్లడించిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు.
ప్రస్తుతానికైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ప్రజల్లో పెద్దగా వ్యతిరేకత లేదు. కొన్ని వర్గాలు తప్పితే గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజలు సానుకూలంగానే ఉన్నారని ఇటీవల కొన్ని సర్వేలు చెబుతున్నాయి. అయితే రేవంత్ రెడ్డి పాలనపై ప్రజల్లో పూర్తిస్థాయి అసంతృప్తి, అసహనం వస్తే తప్ప కేసీఆర్ బయటకొచ్చే అవకాశం లేదని, అప్పటి వరకు కేటీఆర్, కవిత, హరీష్ రావులే పార్టీని నడిపిస్తారనే టాక్ వినిపిస్తోంది.